హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. ఈ యొక్క ప్రశ్నలు గత పరీక్షల్లో అడిగిన ప్రశ్నలే, ఇటీవల కాలంలో గత పరీక్షల్లో అడిగిన ముఖ్యమైన ప్రశ్నలు. అందులో ముందుగా యాభై నాలుగో ప్రశ్న చూడండి. క్రింది వారిలో భారత ప్రధాని కాక మునుపు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిని నిర్వహించని వారు ఎవరు? చూడండి, మిగిలిన వారు అందరూ కూడా ఏదో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవిని ముఖ్యమంత్రిగా చేశారు. సో చేయని వారు ఎవరని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆప్షన్స్ చూడండి, చంద్రశేఖర్, మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్, విపి సింగ్. వీళ్ళందరూ కూడా చూడండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తర్వాత వరుసగా చేసిన వాళ్ళే. మొరార్జీ దేశాయ్ ముందుగా చేశారు ప్రధానమంత్రిగా. అంటే ఇక్కడ మనం మనకు అడిగిన ప్రశ్న ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిని నిర్వహించిన వారు ఎవరని చెప్పి మనకు అడిగారు. ఆన్సర్ చంద్రశేఖర్. నెక్స్ట్ ఐదో ప్రశ్న చూడండి. పంతొమ్మిది వందల మధ్యంతర ప్రభుత్వంలోని కార్యనిర్వాహక మండలి ఉపాధ్యక్షులుగా ఉన్నవారు ఎవరు? పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో ఏర్పాటైన మధ్యంతర ప్రభుత్వంలో కార్యనిర్వాహక మండలికి ఉపాధ్యక్షులుగా ఉన్నవారు ఎవరు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, రాజ్యాంగంలోని ఈ క్రింది అధికరణ ప్రకారం పార్లమెంట్లో సభ్యుడు కానప్పటికీ భారత అటార్నీ జనరల్ పార్లమెంటులో ప్రసంగించే అధికారం కలిగి ఉన్నారు. చూడండి, సాధారణంగా పార్లమెంట్లో సభ్యులు సభ్యులు మాత్రమే పార్లమెంట్లో ప్రసంగించవచ్చు. కానీ సభ్యుడు కానప్పటికీ భారత అటార్నీ జనరల్ పార్లమెంట్లో ప్రసంగించే అధికారం కలిగి ఉన్నారు. ఏ అధికరణ ప్రకారం అని చెప్పి మనకు ప్రశ్న అడగడం జరిగింది. ఆన్సర్ అధికరణం ఎనభై ఎనిమిది ప్రకారం. అటార్నీ జనరల్పై ఇంకా ఏ విధంగా ప్రశ్నలు వస్తాయంటే భారతదేశంలో అత్యున్నత న్యాయ అధికారి ఎవరు అని చెప్పి మనకు ప్రశ్న రావచ్చు. ఎవరు అంటే attorney general. Attorney general article ఏది అంటే సెవెంటీ సిక్స్, ఇంపార్టెంట్. సో భారతదేశంలో అత్యున్నత న్యాయాధికారి ప్రభుత్వం తరపు నుండి ఉండేవారు ఎవరు అంటే అటార్నీ జనరల్. ఈ యొక్క అటార్నీ జనరల్ పార్లమెంట్లో ప్రసంగించవచ్చు. ఏ అధికరణ ప్రకారం అంటే ఎనభై ఎనిమిదో అధికరణ ప్రకారం. మరి మరి ఏదైనా బిల్లు సందర్భంలో ఓటు వేసే అధికారం ఉంటుందా అంటే ఇతను ఓటు ఉండదు, అది గమనించండి. ప్రసంగించే అధికారం మాత్రం ఉంటుంది అది. నెక్స్ట్ యాభై ఏడవ ప్రశ్న, క్రింది వానిలో మిజోరాంలోని మిజో నేషనల్ ఫ్రంట్ పార్టీ ఎన్నికల గుర్తు ఏది?
ఇవన్నీ ఆల్రెడీ చూడండి ఎస్ఐ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో అడిగిన ప్రశ్నలు ఇవన్నీ కూడా. క్రింది వానిలో మిజోరాంలోని Mizo Mizo National Front Party ఎన్నికల గుర్తు ఏదని చెప్పి మనకు అడగడం జరిగింది. ఆన్సర్ నక్షత్రం. నెక్స్ట్ యాభై ఎనిమిదో ప్రశ్న చూడండి. ఈ క్రింది రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభ స్థానాల సంఖ్య ఐదు వందల ఇరవై ఐదు నుండి ఐదు వందల నలభై ఐదుకు పెంచడం జరిగినది. ఈ క్రింది రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభ స్థానాల సంఖ్య ఐదు వందల ఇరవై ఐదు నుండి ఐదు వందల నలభై ఐదుకు పెంచడం జరిగినది. ఆన్సర్ ముప్పై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం. ముప్పై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం. నెక్స్ట్ యాభై తొమ్మిదో ప్రశ్న, లోక్సభ స్పీకర్గా ఎక్కువ కాలం పనిచేసిన వారు ఎవరు? లోక్సభ స్పీకర్గా ఎక్కువ కాలం పనిచేసిన వారు ఎవరు అని చెప్పి మనకు అడగడం జరిగింది. ఆన్సర్ బలరాం జక్కర్. నెక్స్ట్ అరవయో ప్రశ్న చూడండి. ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వాన్ని రాజ్యాంగ వ్యతిరేక చట్టాల అమలును నిలిపివేయుటకు నిర్దేశించే రిట్ ఏది? ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ చూడండి ప్రభుత్వాన్ని రాజ్య చూడండి ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వాన్ని రాజ్యాంగ వ్యతిరేక చట్టాల అమలును నిలిపివేయుటకు నిర్దేశించే రిట్ ఏది అని చెప్పి మనకు అడగడం జరిగింది. ఆన్సర్ మాండమస్. చూడండి రిట్లు ఎన్ని అంటే మనకు నాలుగు. ప్రభుత్వ ఉద్యోగికి do your duty do your duty అని చెప్పి ఆదేశించే రిట్ ఏదంటే మాండమస్. నెక్స్ట్ డెబ్బై మూడో ప్రశ్న చూడండి. రాజ్యాంగ సవరణ చట్టంతో రాజ్యాంగంలోని చేర్చబడిన పదకొండవ షెడ్యూల్ నందు పొందుపరచబడిన అంశాల సంఖ్య. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టంలో రా రాజ్యాంగంలో చేర్చబడిన పదకొండవ షెడ్యూల్ నందు పొందుపరచబడిన అంశాల సంఖ్య ఎన్ని అంటే ఇరవై తొమ్మిది అంశాలు. Answer option B. Next అరవై రెండవ ప్రశ్న చూడండి. భారతదేశంలో చట్టసభను మొట్టమొదటిసారిగా ద్వంద్వ సభలుగా మార్చిన చట్టం ఏది? భారతదేశంలో చట్టసభను మొట్టమొదటిసారిగా ద్వంద్వ సభలుగా మార్చిన చట్టం ఏది? ఆన్సర్ భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నైన్టీన్.
చూడండి, నైన్టీన్ నైన్టీన్ చట్టం వచ్చేసరికి రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన, రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన, కేంద్రంలో ద్విసభా విధానము, కేంద్రంలో ద్విసభా విధానం తీసుకురావడం జరిగింది. అదే నైన్టీన్ థర్టీ ఫైవ్ దీనికి రివర్స్, రాష్ట్రాల్లో ద్విసభ, కేంద్రంలో ద్వంద్వ పాలన. గమనించండి, నైన్టీన్ నైన్టీన్ చట్టం ప్రత్యేకత ఏంటంటే రాష్ట్రాల్లో ద్వంద్వ పాలన, కేంద్రంలో ద్విసభ. నైన్టీన్ థర్టీ ఫైవ్ వచ్చేసరికి దీనికి ఆపోజిట్, రాష్ట్రాల్లో ద్విసభ, కేంద్రంలో ద్వంద్వ పాలన. నెక్స్ట్ అరవై మూడో ప్రశ్న చూడండి. మే రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు వివాహం యొక్క వివాహము వివాహం యొక్క తిరిగి పొందలేని విచ్ఛిన్న విడాకులు మంజూరు చేయడానికి రాజ్యాంగంలోని ఏ అధికరణ క్రింద తన అధికారాలను ఉపయోగించుకోవచ్చు అని చెప్పి చెప్పింది. అది పరస్పర అంగీకారంతో అయినా లేదా రెండు పక్షాలలో ఎవరైనా దానిని వ్యతిరేకించినా కూడా. చూడండి, మే రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు వివాహం యొక్క తిరిగి పొందలేని విచ్ఛిన్న విడాకులు మంజూరు చేయడానికి రాజ్యాంగంలోని ఏ అధికరణ క్రింద తన అధికారాలను ఉపయోగించుకోవచ్చు అని చెప్పింది. అది పరస్పర అంగీకారంతో అయినా రెండు పక్షాలలో ఎవరైనా దానిని వ్యతిరేకించినా కూడా. ఆన్సర్ నలభై రెండు ఒకటి ప్రకారం. నెక్స్ట్ అరవై నాలుగో ప్రశ్న, మార్చి రెండు వేల ఇరవై మూడులో మార్చి రెండు వేల ఇరవై మూడులో ఆరోగ్య హక్కు బిల్లును ఆమోదించిన రాష్ట్ర అసెంబ్లీ ఏది? ఆన్సర్ రాజస్థాన్. నెక్స్ట్ అరవై ఐదో ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణలో పేర్కొన్న విధంగా రాష్ట్ర ఎన్నికల సంఘం అన్ని పంచాయతీ ఎన్నికలను తప్పనిసరిగా నిర్వహించాలి? Answer two forty three K. Next అరవై ఆరో ప్రశ్న, భారత రాజ్యాంగంలోని పదమూడవ ప్రకరణలో గల రెండవ క్లాస్ దేనికి వర్తించదు? భారత రాజ్యాంగంలోని పదమూడవ ప్రకరణలో రెండవ క్లాసు దేనికి వర్తించదు? ఆన్సర్ ఆప్షన్ త్రీ, మూడు వందల అరవై ఎనిమిదవ ప్రకరణను అనుసరించి రూపొందించబడిన రాజ్యాంగ సవరణకు వర్తించదు.
మనకు ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్లో ఏమని ఉంది? కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్. ఈ యొక్క కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ను అనుసరించి రూపొందించబడిన రాజ్యాంగ సవరణకు వర్తించదు. మిగిలిన దేని దేనికి వర్తిస్తుంది అంటే పార్లమెంట్ రూపొందించిన చట్టాలకు వర్తిస్తుంది, భారత రాష్ట్రపతి జారీ చేసిన ఆర్డినెన్స్కు వర్తిస్తుంది, కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయానికి వర్తిస్తుంది. నెక్స్ట్ అరవై ఏడో ప్రశ్న చూడండి. భారత రాజ్యాంగంలో గల ప్రాథమిక విధులకు సంబంధించి సరికానిది ఏది అని చెప్పి మనకు అడిగారు. ఆప్షన్స్ చూద్దాం. ప్రాథమిక విధులు భారత పౌరులకు మాత్రమే వర్తిస్తాయి. అలా ఏం కాదు, అందరికీ వర్తిస్తాయి ప్రాథమిక విధులు. నెక్స్ట్ ఆప్షన్ టూ, రిట్ల ద్వారా ప్రాథమిక విధులను అమలుపరచలేము. కరెక్టే, రిట్ల ద్వారా ప్రాథమిక విధులను అమలు అమలుపరచలేము. నలభై రెండవ రాజ్యాంగ సవరణ పది ప్రాథమిక విధులను పొందుపరిచినది. కరెక్టే. నెక్స్ట్ ఎనభై ఏడవ రాజ్యాంగ సవరణ పదకొండవ ప్రాథమిక విధిని పొందుపరిచినది. తప్పది. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ పదకొండవ ప్రాథమిక విధిని పొందుపరిచినది. సో ఆన్సర్ సరికానిదని అడగ అడిగారు కాబట్టి ఆప్షన్ ఫోర్. పదకొండవ ప్రాథమిక విధి ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ రెండు వేల రెండులో ఆనాటి వాజ్పేయి ప్రధానమంత్రి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ యొక్క పదకొండవ ప్రాథమిక విధిని ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ ద్వారా పొందుపరచడం జరిగినది. అదేవిధంగా ప్రాథమిక హక్కులు కూడా ఈ అంశాన్ని పొందుపరచడం జరిగినది. ఆదేశిక సూత్రాల్లో ఆల్రెడీ ఈ అంశం ఉండేది, దాన్ని తీసుకొని ప్రాథమిక విధులు మరియు ప్రాథమిక హక్కుల్లో పొందుపరచబడిన అంశం ఏది అంటే ఈ యొక్క పదకొండవ ప్రాథమిక విధి. పదకొండవ ప్రాథమిక విధి ఏంటి? సున్నా నుండి ఆరు సంవత్సరాల మధ్య వయసు గల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందించడం కొరకు ఉద్దేశించినది. అది ప్రాథమిక హక్కుల్లో అయితే ట్వంటీ వన్ ఏ, ఆదేశిక సూత్రాల్లో అయితే ఫార్టీ ఫైవ్, ప్రాథమిక విధుల్లో అయితే ఫిఫ్టీ వన్ కే. ఈ మూడు అంశాల్లో ఈ మూడింటిలో కలిసి ఉండే అంశం ఏది అంటే ఈ యొక్క అంశంగా చెప్పవచ్చు. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.